శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడు సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా karkataka Rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే ఈ సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి జీవిత రాశి చక్రంలో ఈ గ్రహ గతుల్ని ప్రభావితం చేసేటువంటి ప్రధాన గ్రహాలైన నాలుగు గురు, శని, రాహుకేతువులు నలుగురు కూడా ఈ సంవత్సరం వారి వారి స్థానాలని మార్పు చెందటం అనేటువంటిది, వారి వారి స్థానాల్లో మార్పు చెందటం అనేటువంటిది జరుగుతోంది. ఈ మార్పులు karkataka Rasi వారి మీద తీవ్రంగా ప్రభావితం చూపించబోతున్నాయి. అయితే ముఖ్యంగా మూడు అంశాలు తెలియచేస్తాను. రెండు అంశాల్లో మాత్రం అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాయి. ఒక్క అంశంలో మాత్రం తీవ్రమైనటువంటి దుష్పరిణామాలు karkataka Rasi మీద చూపించబోతున్నాయి. అవి ఏమిటి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మీతో నేను చర్చిస్తాను. మొట్టమొదట అసలు karkataka Rasi అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం karkataka Rasi కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్ర జనన తేదీ వివరాలు తెలియవో వాళ్ళు చేయవలసింది ఏంటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ అక్షరం కనుక హి, హు, హే, హో, డా, డి, do, day, do అనేటువంటి ఈ అక్షరాల్లో ఏ ఒక్కటున్నా కూడా మీరు karkataka Rasi వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే హిమబిందు, హేమవతి, అలాగే డుండి గణపతి, డేవిడ్ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా karkataka Rasi జాతకుల కింద పరిగణించటం జరుగుతుంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే మొట్టమొదట ఈ karkataka రాశికి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు వరకు గురుడు భాగ్యస్థానంలో సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి దశమ కేంద్రంలోకి ప్రవేశించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఈ గురుగ్రహ ప్రభావం వల్ల విద్యా సంబంధమైన విషయాల్లో, దైవ సంబంధమైన విషయాల్లో, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాల్లో మంచి అభివృద్ధి పథంలోకి ఈ karkataka Rasi వాళ్ళు వెళ్ళగలుగుతారు. సహజ సిద్ధంగానే ఆపేక్షలు, అభిమానాలు, వాత్సల్యం ఎక్కువగా ఉండేటువంటి karkataka Rasi వారు ఈ సంవత్సరం నమ్మిన వారే ఇబ్బంది పెట్టడం, ఎవరినైతే నమ్మి మనం పని అప్పగిస్తామో వాళ్ళు ఆ పని చేయకుండా మనల్ని మానసికంగా ఆందోళనకు గురి చేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక నమ్మక ద్రోహం పొంచి ఉంది కనుక ఈ బంధుమిత్రుల విషయంలో, సోదర వర్గం విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అనవసరమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు.
ఇక ఈ సంవత్సరం మరి ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని సంచారం ప్రారంభమవుతోంది. పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి శని మకర రాశి నుంచి తన స్వక్షేత్రం మూల త్రికోణం అయినటువంటి కుంభరాశిలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా అక్కడే ఉండడం జరుగుతుంది. అంటే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ప్రారంభమైంది అని చెప్పవచ్చు. ఇది కాస్త ఇబ్బందికరమైన పరిణామం. మరి అష్టమ శని వస్తుంది అంటే అష్టకష్టాల పాలవుతారంటారు. మరి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతా అలాగే ఉంటుందా అంటే అష్టకష్టాల పాలవటం అయితే ఉండదు. కానీ అత్యధికంగా శ్రమ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఈ శ్రమ వారు చేసేటువంటి పనిలో ఉంటుంది. విద్యార్థులైతే అధికంగా చదవలసి ఉంటుంది. ఉద్యోగస్తులైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఎక్కడ ఉద్యోగం చేసిన వాళ్ళైనా సరే అత్యధికంగా వాళ్ళ శక్తి సామర్థ్యాలకు మించి పనిచేయవలసి వస్తుంది. దీనివల్ల జరగబోయేటువంటిది అకాల నిద్ర, అకాల భోజనం, సరైనటువంటి భోజన వసతి లేకపోవటం, ప్రతిదానికి అడ్జస్ట్ అవ్వాల్సిన పరిస్థితులు రావటం అనేటువంటిది ఈ సంవత్సరం ఈ శనీశ్వరుడు వల్ల మీకు జరగబోతోంది. అయితే మరి మిగతా అన్ని రంగాల్లోనే ఇబ్బంది పడతారా అంటే ఆ అవకాశం లేదు. ఇందాక నేను చెప్పాను, శనీశ్వరుడికి కుంభం అనేటువంటిది స్వక్షేత్రమే కాదు, మూల త్రికోణం కూడా. అటువంటి మంచి క్షేత్రంలో శని ప్రవేశించినప్పుడు చక్కటి ఆరోగ్యాన్ని అలాగే మంచి ఆయుర్దాయాన్ని ఇస్తాడు. కనుక కర్కాటక రాశి వాళ్ళకి ఈ విషయంలో బాగుంటుంది. నేను ఇందాక చెప్పిన విషయాల్లో కొంత ఇబ్బంది కలుగుతుంది. ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు రాహువు మేషంలో ఉంటున్నాడు. ఆ తర్వాత రాహుకేతులు వక్రిస్తారు కనుక భాగ్యస్థానంలోకి వెళ్ళిపోవటం, కేతు వచ్చేటప్పటికి అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత కన్యలోకి ప్రవేశించటం, మూడవ స్థానంలో ఉండటం జరుగుతుంది. రాహు యొక్క ఫలితాలు అంత గొప్పగా లేవు, కానీ కేతు యొక్క ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ఈ కేతు ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ముఖ్యంగా సోదర వర్గంలో అక్క చెల్లెళ్ళ వల్ల మంచి లాభసాటిగా ఉంటుంది, వాళ్ళ యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రుల వల్ల మంచి లాభాలు కలుగుతాయి. అలాగే మేనమామలు, బాబాయిలు, బంధురికంలో ఉన్నటువంటి వాళ్ళ రీత్యా అనుకోని సహాయ సహకారాలు సంపూర్తిగా కర్కాటక రాశి వాళ్ళకి లభించబోతున్నాయి. ఇది రెండవ విషయం. ఇకపోతే మూడో విషయం ఏంటంటే, అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. అది కూడా ఈ సంవత్సరం ఈ మే నెల లోపల మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ మే మే నెల లోపల ఎవరికైతే సంతానం కలుగుతుందో పుత్ర సంతాన ప్రాప్తి కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అంటే మే నెల లోపల ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళకి జననం అంటే శిశు జననం జరుగుతుందో వాళ్ళకి ఎక్కువ శాతం మందికి, వాళ్ళ వ్యక్తిగత జాతకం చూడకుండా చెప్పకూడదు, కానీ తొంభై శాతం మందికి పుత్ర సంతానం కలిగేటువంటి యోగ్యత ప్రస్ఫుటంగా ఉంది.
ఇటువంటి మంచి లక్షణాలు ఇక్కడ ఏర్పడబోతున్నాయి. ఇక మరి ఇందాక ఇబ్బంది గురించి చెప్పాను, అష్టమ శని సంచారం జరుగుతోందని చెప్పాను. మరి ఈ గ్రహగతుల్ని బట్టి కాస్త ఆలోచించినప్పుడు మరి అష్టమ శని ఉంటుంది, గురు రాహువులు గురు కేతువులు ముఖ్యంగా శుభ ఫలితాలను ఇస్తున్నారు. ఇవి ఓవరాల్గా ఆలోచిస్తే మనకి karkataka Rasi వారికి శుభాశుభ మిశ్రమంగా ఉందని చెప్పవచ్చు. ఇక చివరి పాయింట్ ఏమిటంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది. ఆదాయం చాలా ఎక్కువగా ఉంది, రెండు మూడు రకాలుగా సంపాదించుకోగలుగుతారు. కానీ ఖర్చు కూడా అధికంగానే ఉంది. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ సంవత్సరం సహజంగానే ద్రవ్యోల్బణం రీత్యా, కరోనా తర్వాత వచ్చినటువంటి పరిస్థితుల రీత్యా ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకైనా ఆదాయం సరిపోదు. ద్రవ్యోల్బణం రీత్యా ఖర్చులు పెరిగిపోతాయి, ధరలు పెరిగిపోతాయి, ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి. ఎంత డబ్బు తెచ్చినా సరిపోని పరిస్థితి ఉంటుంది. అటువంటి స్థితిలో కూడా ఆదాయ వనరులు పుష్కలంగా ఈ karkataka Rasi వాళ్ళకు ఉన్నాయి. అంటే ధన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతంగా ఉంది. ఏ రకంగా అయినా సరే ధనం సమకూరుతుంది. ఇక సన్మానం ఐదు, అవమానం నాలుగు. పది మందిలో ఐదుగురు మిమ్మల్ని గుర్తించి గౌరవించి సన్మానించి గొప్పగా చూస్తారు. కానీ ఈ నలుగురు మాత్రం మీ ఎదురుగానే మీ ముఖం మీదే మీ గురించి చెడ్డగా మాట్లాడటం, మీతో ఘర్షణకు దిగటం, మిమ్మల్ని ప్రయత్నపూర్వకంగా అవమానించాలని చూడటం, ఇవన్నీ జరుగుతాయి. ఇవి మీకు తీవ్రమైనటువంటి మానసిక భావోద్వేగాలకి గురి చేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. మానసికంగా అలజడి, ఆందోళన ఇటువంటివి కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి స్థితి వచ్చినప్పుడు మాత్రం శత్రు సంహారం కోసం మీరు ఈ సంవత్సరం లలిత అమ్మవారి ఉపాసన చేయండి, లేదా లలితా సహస్రనామ పారాయణ చేయండి. శత్రుశేషం అనేటువంటిది అప్పుడు పోతుంది. మీ మీ ఎదురుగా ఎవరు కూడా మాట్లాడలేటువంటి స్థితికి మీరు వెళ్ళగలుగుతారు. ఇక చిట్ట చివరిగా ఈ karkataka Rasi వారికి ఈ సంవత్సరంలో ముఖ్యంగా జూలై ఒకటో తారీఖు నుంచి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు కొంత క్రూషియల్ పీరియడ్, అంటే చాలా కీలకమైనటువంటి సమయం ఇది. ఈ సమయంలో నూటికి తొంభై శాతం మంది karkataka Rasi వాళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబపరమైన చిక్కులు, వాగ్వివాదాలు, కోర్టు కేసుల రీత్యా నష్టాలు, అలాగే ఆరోగ్య భంగాలు, కొంత ఈఎన్టీ సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, ఈ కాలేయానికి సంబంధించిన సమస్యలు ఇటువంటివి ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. ఈ సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మౌనైన కలహం నాస్తి, అనవసరమైనటువంటి వాగ్వివాదాల జాలకి పోవద్దు. మంచి కోరి కూడా ఎదుటివారితో ఘర్షణకి దిగవద్దు. ఈ సమయం మాత్రం కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి పరిస్థితులు ఏవైనా వచ్చేటట్లయితే శని కుజులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. శనీశ్వరుడి శాంతి కొరకు ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళు శని శింగణాపూర్లో కానీ, మందపల్లిలో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఒకవేళ అది జరిపించలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇలా పదిహేడు శనివారాలు జరిపించాలి. అలాగే ఈ సమయంలో మాత్రం కుజగ్రహ శాంతి పరిహార క్రియలను జరిపించాలి. మంగళవార నియమాలు పాటించాలి. సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యాలి. అలాగే మంగళవారం నాడు ఉదయం పూట ఆంజనేయ స్వామి వారిని సింధూరంతో అర్చించాలి. ఈ అనారోగ్యాలు, ఈ ఇబ్బందులు రాకుండా మిరియాలతో పూజ చేసి వడమాలని స్వామికి సమర్పించాలి. ఇలా చేస్తే ఆ వచ్చే కాస్త ఇబ్బందులు కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ విషయానికి వచ్చేటట్లయితే శ్రమ అధికం, ఫలితం స్వల్పం. మరిన్ని శుభ ఫలితాలు రావటం కోసం మీరు ఈ సంవత్సరం సర్పగ్రహారాధన చేయండి. రాహువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. అంటే రాహువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలంటే మరి ముఖ్యంగా రాహుకాలం నాడు, రాహుకాల సమయంలో ముఖ్యంగా శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని కానీ లలిత అమ్మవారిని కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో సందర్శించండి. నవావరణార్చన జరిపించండి. ఇటువంటివి చేసేటట్లయితే మీకు ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి. మరి ముఖ్యంగా వృత్తిరీత్యా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ రాహుకాల నియమాన్ని పాటించటం అనేటువంటిది చెయ్యాలి. వీళ్ళలో కూడా ఎవరికైతే రాహు మహర్దశ జాతకంలో జరుగుతుందో వాళ్ళు తప్పనిసరిగా చేయవలసిన పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మానసిక ఆందోళన, నిద్రలేకపోవటం, అనారోగ్యం, ఆకస్మిక ప్రమాదాలు ఇటువంటివన్నీ కూడా కర్కాటక రాశి రాజకీయ నాయకుల విషయంలో గోచరిస్తున్నాయి. వీళ్ళు తప్పనిసరిగా వారి జన్మ జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. లేకపోతే ప్రధాన పక్షంలో కానీ ప్రతిపక్షంలో కానీ ఎక్కడా ఉండే పరిస్థితి ఉండదు.
ఉన్న IT అధికారుల దాడి కానీ, ఈడీ అధికారుల దాడి కానీ ఇటువంటివి జరిగి కొన్ని ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక బడా business magnates, builders, contractors, real estate రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం బాగుంది. వీళ్ళకి జాక్పాట్ తగిలే అవకాశం ఉంది. మంచి ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎవరైతే సినిమా రంగం, టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి కళాకారులు, కవులు, గాయకులు, రచయితలు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరూ ఉంటారో వీళ్ళకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. మంచి పేరు లభిస్తుంది, మంచి పురస్కారాలు లభిస్తాయి, మంచి ప్రాజెక్ట్స్ మీ చేతికి వస్తాయి. వచ్చిన అవకాశాలను వచ్చినట్టుగా వినియోగించుకోండి. అనవసరమైనటువంటి ఇగోలకి, భేషజాలకి పోవద్దు. ఇది ముఖ్యంగా ఈ సినిమా రంగం, టీవీ రంగానికి, ఇటువంటి మీడియా రంగానికి సంబంధించిన కళాకారులకు చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ సంవత్సరం తరచుగా ప్రయాణాలు చేస్తారు, సముద్ర ప్రయాణాలు చేస్తారు. ప్రతి చిన్నదానికి ప్రయాణం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిది వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. లాంగ్ డ్రైవింగ్ చేయొద్దు, స్నేక్ డ్రైవింగ్ చేయొద్దు, అనవసరమైనటువంటి సాహసోపేతమైనటువంటి పనులు చేయొద్దు. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. వీలైనంత వరకు వేరే వాళ్ళని డ్రైవ్ చేయమనండి, మీరు కూర్చోండి. ఇటువంటి జాగ్రత్త పాటించవలసిన సమయం అగ జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిది వరకు. ఇక కర్కాటక రాశి స్త్రీలకి అద్భుతంగా ఉంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, మీరు కోరుకున్నది నెరవేరుతుంది, చిరకాల స్వప్నం తీరుతుంది. గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, నూతన ఆభరణ ప్రాప్తి, వస్త్ర ప్రాప్తి అనేటువంటిది ఈ సంవత్సరం వీటిల్లో ఏదో ఒకటి తప్పనిసరిగా కర్కాటక రాశి స్త్రీలకి లభించి తీరుతుంది. ఇక ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో రైతులకు కూడా బాగుంటుందని చెప్పాం. ఇక కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగిన సూచన ఏమిటంటే, ఈ సంవత్సరం మీ మనస్తత్వం తరచుగా మారిపోతుంటుంది. అంటే మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి. క్షణం కోపం, క్షణం తాపం, కొంతకాలం అదృష్టం, కొంతకాలం దురదృష్టం, కొంతకాలం చీకటి, కొంతకాలం వెలుగు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేటివ్గా వస్తూనే ఉంటాయి. శాశ్వత అదృష్టం కోసం మహాలక్ష్మి అమ్మవారిని శుక్రవారం నాడు శుక్రహోర సమయంలో తెల్లటి కలువ పూలతో అర్చించండి, మంచి అదృష్టం పడుతుంది. అలాగే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం, శని యొక్క బలాన్ని తగ్గించడం కోసం మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా మీ ఆర్థిక స్తోమతకు తగ్గట్లుగా సువర్ణ ఆభరణాలని ధరించండి. ఏమీ ధరించలేకపోతే కనీసం ఒక బంగారపు ఉంగరాన్నైనా సరే మీరు చేతికి ధరించగలిగితే గురుబలం పెరుగుతుంది. దత్తాత్రేయ స్వామిని ఆరాధించేటట్లయితే గురుబలం పెరుగుతుంది. సద్గురువుని ఆశ్రయించేటట్లయితే గురుబలం పెరుగుతుంది. కనుక ఈ పరిహారాలని కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ సంవత్సరం చేయవలసి ఉంటుంది. మరిన్ని పరిహారాలు ఏమిటంటే, కుక్కలకి ఆహారం పెట్టండి, బంగారపు ఉంగరాన్ని ధరించండి. అలాగే మాంసం, మత్స్యం, మద్యం, మదిర, మగువ ఇటువంటి మకార పంచకానికి ప్రయత్నపూర్వకంగా దూరంగా ఉండండి. స్త్రీ మూలక వివాదాల జోలికి పోవద్దు. ఈ జాగ్రత్తలు కనుక పాటించేటట్లయితే కర్కాటక రాశి వారికి గురు రాహు కేతువుల యొక్క అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థికంగా ముందంజ వేస్తారు. ఆదాయ వనరులు బాగా ఉన్నాయి. రెండు మూడు రకాలుగా ఆదాయ వనరులు వచ్చే పరిస్థితి కూడా ఉంది కనుక నేను చెప్పిన సూచనలు పాటించి కర్కాటక రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.